నమస్తే కిశోర్ గారు.
నమస్తే సార్. నమస్తే.
మీరు అంటే మీ ఫామ్లో మొదటి ఎపిసోడ్లో బ్రీడింగ్ సెక్షన్ ఉంది అన్నారు.
అవును సార్.
అంటే ఈ బ్రీడింగ్ సెక్షన్ని ఏ విధంగా ప్లాన్ చేశారు, దానికి ఎలాంటి అరేంజ్మెంట్స్ మీరు చేశారు, అలానే ఈ బ్రీడింగ్ ప్రాసెస్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బ్రీడర్గా సెలెక్ట్ చేసేటప్పుడు మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మనం బ్రీడింగ్ యూనిట్ మేము ఎంచుకునేటప్పుడు ఏంటంటే సార్, ఇది వచ్చేసరికి 20 by 20 తీసుకున్నాను లెంత్.
ఓకే.
దీనిలో వచ్చేసరికి నేను 6 పెట్టలు వేసాను సార్, ఒక పుంజు వేసాను. దీనికి వాడిన మెటీరియల్ వచ్చేసరికి కింద లింక్ మెష్ వాడాను సార్,
బ్రీడింగ్ అది పార్టీషన్స్గా మీరు
పార్టీషన్ కన్వర్ట్ చేశాను. ఈ పార్టీషన్లో ఈ 20 by 20లో ఈ చుట్టూ ఏమో లింక్ మెష్ 2 అడుగులు వేసాను సార్. దాని మీద వల కట్టాను. ఏదైతే ఫిష్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుందో దాన్ని ఒక 7 feet height వరకు నేను కట్టేసాను. ఇప్పుడు ఏంటంటే ఇందులో వదిలిన పెట్టెలు కానీ పుంజు కానీ ఇది దాటి వెళ్ళలేదు.
ఒకటి అంటే బయట నుంచి ఏదైనా స్నేక్స్ ఇలాంటివి వచ్చే అవకాశం లేదు.
స్నేక్స్ అవి కూడా రావడానికి మనకి లేదు సార్, ఎందుకంటే చుట్టూ కాంపౌండ్ స్నేక్ నెట్ ఉంది కాబట్టి అది అక్కడే అయిపోతుంది.
ఆహా, ఓకే.
జాతి పెట్టెలలో మనకి స్నేక్స్ తోటి ప్రాబ్లం ఉండదు సార్, ఎందుకంటే ఎగ్స్ పెట్టి అవి పొదిగేటప్పుడు మాత్రమే ప్రాబ్లం, కానీ ఏదైనా స్నేక్ వచ్చి పిల్లనో గుడ్డునో తినేసిద్దని విడిగా వస్తే పెట్టలే పాముని కొట్టేస్తాయి సార్, అట్లా ఉంటుందన్నమాట.
ఆహా.
మన దగ్గర వచ్చేసరికి ఎప్పుడైనా అడపాదడపా పాము రావటమే కానీ రెగ్యులర్గా అయితే రావు, చుట్టూ ఆగిపోతాయి. వచ్చినా కానీ పెట్టలు ఊరుకోవు. ఈ పెట్టలు మనం వచ్చేసరికి ఈ 20 by 20 అనేది ఒకటి, ఇంకోటి 20 by 30, ఇంకోటి 20 by 40.
ఆహా. ఎందుకని అంటే measure ఆహా బట్టి మీరు సైజ్ ఆ పార్టీషన్ సైజుని
Count sir, birds, female birds count అనే దాన్ని బట్టి నేను ఆ సైజ్ అనేది పార్టీషన్ సైజ్ అనేది మార్చాను. హైట్ అనేది అన్నిటికీ యూనిఫామ్గా ఒకటే తీసుకున్నాను.
ఆహా.
కింద అన్నిటికీ యూనిఫామ్గా మెష్ 2 అడుగుల హైట్ వేసాను. ఆ 2 అడుగుల హైట్ వేయడానికి కూడా కారణం ఏంటంటే పందికొక్కులు కానీ కుక్కలు కానీ రాకుండా ఉండడానికి అది వేసాను, ఏదైనా పొరపాటున రావడానికి, బయట నుంచి రాకుండా. ఈ లోపలిది కూడా ఏంటంటే సేఫ్టీగా ఉండి ఒక రూమ్ లాగా మనం వాటికి స్పేస్ ఇస్తే అవి అంటూ ఫీల్ అవుతాయి, మాకు ఒక ప్రైవేట్ స్పేస్ ఉంది, మేము ఇక్కడ హ్యాపీగా ఇది మా స్థలం అని చెప్పి కోడి కూడా ఫీల్ అవుతుంది సార్.
ఓకే.
అప్పుడు మనకి ఇక్కడ ఆరిట్లో చూసుకున్నట్టయితే నా చేతిలో 4 గుడ్లు వచ్చినాయి సార్. ఇట్లా మనకి రోజు 4 గుడ్లు వస్తాయి, మనకి హ్యాపీ. మనం వేసేటప్పుడే బ్రీడింగ్లో వేసేటప్పుడే పెట్టలు అది కారుకు వచ్చిందా లేదా, కేరుతుందా లేదా, మొహం ఎరుపుపడిందా లేదా, గుడ్డు అనేది పొదుగులో ఉందా లేదా, అలాగే దానికి గుడ్డు లక్షణం చేపెట్టగానే కూర్చుంటుందా లేదా, పుంజునేయగానే కూర్చోవాలి. వెళ్తే అప్పుడు క్రాస్ దాని అంతగా వెళ్ళి చేయించుకొని గుడ్డు తొందరగా ఫెటిల్ అవుతుంది. ఇక్కడ ఫెటిల్ అవడం అనేది మోస్ట్ ఓవర్ ఎవరు చేసినా ఇంపార్టెంట్ సార్. మనం ఏదో పెట్టన వేసాము, యూనిట్లో 4-10 పెట్టలు ఉన్నాయి వేసేసాము అంటే కాదు,
ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసిన తర్వాతే వాటిని తీసుకొచ్చి
అబ్జర్వ్ చేసిన తర్వాతనే వాటిని వాటిలోకి వేయాలి. ఇది క్వాలిఫై స్టేజ్లో మనం అట్లా వేసుకోవాలి.
ఓకే.
వేసుకున్నప్పుడు ఆ పుంజు పెట్ట క్రాస్ అయినప్పుడు మోస్ట్లీ పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది, ఫెర్టిలిటీ పర్సంటేజ్ అనేది ఎక్కువ వస్తుంది. 60 to 90% వస్తే హ్యాపీ సార్. మేమే కాదు ఏ ఫార్మింగ్ వాళ్ళు అయినా సరే 60 to 90% వచ్చిందంటే ఫెర్టిలిటీ కౌంట్ అనేది చాలా హ్యాపీగా ఉంటారు సార్. కానీ చాలా మంది ఫామ్లో కానీ చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే ఎక్కువ పెట్టలను వేసి పుంజుని ఒకదాన్ని వేయబట్టి ఆ ఫెర్టిలిటీ కౌంట్ అనేది తగ్గిపోతుంది సార్. ఈ సిమన్ అనేది అన్నిటికీ డిస్ట్రిబ్యూట్ అవ్వదు, ప్యారలల్గా అన్నిటికీ డిస్ట్రిబ్యూట్ అయితే ఆ కౌంట్ అనేది స్పర్మ్ కౌంట్ అనేది అన్నిటికీ చేరి ఆ XY chromosomes అనేది కలిసి పిల్లలు రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది సార్. ఎప్పుడైతే ఇది సరిగా ఫెర్టిల్ అవ్వదో, క్రాస్ అవ్వదో, సరిగా క్రాస్ అవ్వదో, అప్పుడు అది సరిగా ఫెర్టిల్ అవ్వని ఎగ్ వస్తుంది సార్. మనకి ఎగ్ మాత్రమే కనిపిస్తుంది. దీన్ని తీసి మళ్ళీ మనం 1 year period wait చేయాల్సిన, దీన్ని డిపెండ్ చేసి 1 year business చేయాలి. ఇప్పుడు తీసి మనం హ్యాచింగ్ పంపిస్తాం. నెక్స్ట్ హ్యాచింగ్లో వచ్చేసరికి మన దగ్గరే పెట్టెల కింద వేస్తాము. అలాగే విధంగా మన సీజన్ బట్టి మిషన్ కింద కూడా వేస్తాం సార్. ఇప్పుడు ఇది పెట్ట కింద కానీ మిషన్ కింద కానీ వేసి మనం 21 days ఆగితే ఇందులో పిల్ల లేకపోతే లేదా హాఫ్ హాఫ్ పిల్ల తయారయ్యి చనిపోతే ఫెర్టిలిటీ సరిగా అవ్వలేదండి, లాస్.
లాస్ట్
అదే మనకి ఇట్లా సరిగా 60 to 90% అనేది మెయింటైన్ చేస్తే, కౌంట్ మెయింటైన్ చేయగలిగితే పిల్ల అనేది నమ్మకంగా మనకి బయటకు వస్తుంది 21 days after హ్యాపీగా.
one డేలో అంటే ఒక బ్రీడరు అంటే ఒక పుంజుని ఒక 6 పెట్టలు వేశారు కదా, అది అంటే వన్ డేలో అంటే హెల్దీగా అంటే ఎన్నిటితో క్రాస్ అవ్వగలుగుతుంది?
అవునండి, అది దానికి ఉన్న ఎనర్జీ లెవెల్స్ బట్టి ఉంటుంది సార్.
లెవెల్స్ బట్టి ఉంది. ఆహా.
ఆ ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేసేది మనం ఇచ్చే ఫీడ్ బట్టి ఉంటుంది సార్.
ఆహా.
మనం ఇచ్చే ఫీడ్ మెయింటైన్ చేస్తే వడ్లు, రాగులు, గంట్లు ఇవి తిని, ఆ తర్వాత మనం ఇచ్చే నాష్టా లడ్డు తిని, ఆ తర్వాత మనం ఇచ్చే ఏదైతే ఉన్నాయో డ్రై ఫ్రూట్స్ కానీ వాటి ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా ఇంటేక్ జనరేట్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా దానికి ఆ వీక్నెస్ ఉండదు కాబట్టి కౌంట్ అనేది ఒకసారి తొక్కిన పెట్టనే మళ్ళీ రెండోసారి కూడా తొక్కచ్చు, లేదా మళ్ళీ వేరే పెట్ట మీదకి పుంజ అనేది వెళ్ళచ్చు సార్.
ఫ్రూట్స్. ఇంకొకటి అంటే మీరు పార్టీషన్స్ చేసి ఇక్కడ ఫ్రీగా వాటిని వదిలేశారు. అంటే 20 by 20 లేదా 20-30 స్పేస్ వాటి క్రియేట్ చేసి ఈ చెట్ల మధ్యలోనే స్పేస్లో ఫ్రీగా వదిలేశారు.
అవునండి, అవునండి,
అలా కాకుండా అంటే ఇంతకు ముందు మనం చూసాం గాబుల్లో, అంటే ఆల్రెడీ దానిలో ఒక పెట్టను పెట్టి పుంజుని దానిలో వేయటం వల్ల అంటే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి?
అవునండి. గాబుల్లో పుంజుని వేయండి సార్, పెట్టని వేస్తాను. మాకు
నేను అంటుంది అదే క్రాస్ అవ్వడానికి అని ఆ ప్రాసెస్ అక్కడ గాబులో చేయకూడదు.
గాబులో చేయకూడదు సార్, బయట చేస్తాం మేము హ్యాండ్ తోటి అలా పెట్టని తొక్కిస్తాం అనమాట. ఎందుకంటే ఇంకా అది గన్ షూట్ సార్, ఇప్పుడు అది మిస్ అవ్వదు అనమాట.
ఆహా. ఆహా.
మనం ఏదైతే బాగా వాల్యూ ఉన్న పుంజు ఉందో, విలువ గలది, అది చాలా దాని బ్రీడ్ అనేది జాగ్రత్తగా దాపెట్టుకోవాలి. దాని నుంచి వచ్చే పిల్ల మిస్ అవ్వకూడదు.
అన్నప్పుడు మనం పెట్టని హ్యాండ్తో పట్టుకొని తొక్కించినప్పుడు అది గన్ షూట్గా క్రాస్ అవుతుంది, మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు.
మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు.
100% కదా అది పిల్లగా వస్తుంది మనకి. ఎగ్ అనేది మనకి తెలిసిపోతుంది ఈ రోస్టర్లో ఎనర్జీ లెవెల్ ఎంత ఉంది, 4 పెట్టలతో క్రాస్ అవుతుందా లేకపోతే 6 పెట్టలతో క్రాస్ అవుతుందా లేకపోతే 1-2 పెట్టలతోనే ఆగిపోతుందా, దాని ఎనర్జీ లెవెల్ అనేది మనకు తెలుసు కాబట్టి అన్ని పెట్టలు మాత్రమే దానికి ఇస్తాం సార్. ఇంకా అంతకు మించి అనేది ఎక్కువ పొరపాటు కూడా చేసి పుంజుని అనేది డ్యామేజ్ చేసుకోవడం అనేది ఉపయోగకరం కాదు.
ఇంకొకటి, బ్రీడర్ని సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది? అంటే ఎటువంటి వాటిని మీరు బ్రీడర్స్గా ఎంచుకుంటారు?
మాకు తెలిసి మేము ఇప్పుడు దాకా ఫాలో అవుతుంది, మా తాతగారి దగ్గర నుంచి ఇప్పుడు దాకా కూడా మేము ఫాలో అవుతుంది. బ్రీడర్ అంటే స్కిల్స్ ఉండాలి సార్. ఇప్పుడు పెట్ట ఏ రకంగా తల్లి కాకి నుంచి గద్ద నుంచి వచ్చి కాపాడుకుంటుందో పుంజు అంతకన్నా ముందుగానే ఐడెంటిఫై చేస్తుంది.
కాబట్టి ఆహా,
ఆకాశంలో తిరిగే గద్ద దీన్ని ఫైండ్ అవుట్ చేస్తుంది, దీన్ని ట్రాక్ చేస్తుంది అన్నప్పుడు ఇది వెంటనే ఒక సిగ్నేచర్ పంపిస్తుంది, అరుస్తుంది గట్టిగా. గాబులో ఉన్న పుంజుల దగ్గర నుంచి పిల్లలన్నీ కూడా సైలెంట్గా కింద దాక్కుంటాయి.
మొత్తం
అన్నీ కూడా తల్లి చాటునో చెట్టు చాటునో లేకపోతే తండ్రి చాటునో వచ్చి కూర్చుంటాయి అనమాట, దాక్కుంటాయి. అది వెళ్ళిపోయింది అన్న తర్వాత ఈ పుంజు మళ్ళీ లేచి ఆ ఇండికేషన్ ఇస్తుంది, ఆ చిమ్ముకోవడం, గిలుక్కోవడం, తిరగటం సరదాగా అలా చేస్తుంది.
ఇండికేషన్
అంటే ఫాదర్ పాత్ర నార్మల్ అవుతాయి.
అప్పుడు నార్మల్గా అవుతాయి మిగతా అన్నీ కూడా.
ఫాదర్ పాత్ర మన హ్యూమన్స్లో ఎలా అయితే పోషిస్తున్నాడో ఆ పాత్ర అనేది పోషించగలగాలి ఒక మనం ఎంచుకునే బ్రీడర్.
అది మీరు అంటే సేఫ్టీ పర్పస్ ఆల్రెడీ మీరు డాగ్స్ని పెంచుకుంటున్నారు కదా, ఆ డాగ్స్నికి వీటికి అలవాటు అయిపోయినాయా? అంటే
అలవాటు అయిపోతాయి సార్. ఆ డాగ్స్ని ఆ పప్పీస్ని చూస్తే ఇవి భయపడవు. ఎప్పుడైనా కొత్తది ఫ్రెండ్లీగా తిరుగుతాయి.
ఫ్రెండ్లీగానే ఉంటాయి దగ్గర,
అది వచ్చి వీటితో పక్కన తిరిగినా కానీ, డాగ్స్ వచ్చి వీటితో పక్కన తిరిగినా కానీ ఇవేమనో అవి వీటిని ఏమను.
అది ఏం చేయాలి?
కొత్తది ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మరి గాడ్ గ్రేస్ మరి వాటికి ఎట్లా వచ్చిందో మరి అది వచ్చింది. ఆ సెన్స్ చేయడం అనేది ఆటోమేటిక్గా అలర్ట్ అలారం అనేది బజర్ అనేది ఎట్లయితే సౌండ్ చేస్తుందో అట్లా ఇవి కూడా సౌండ్ చేస్తాయి.
ఓకే.
భయపడి పారిపోవడం, అరవటం అట్లా చేస్తాయి అనమాట. లేదా కొట్టడం కానీ అట్లా దానికి ఉన్న ఫెరోషియస్నెస్ తోటి చూపించడం కానీ అట్లా చేస్తూ ఉంటాయి అనమాట. రెండోది వచ్చేసరి ఏంటంటే పుంజుకి బ్రైడర్కి ఉండాల్సిన క్వాలిటీ ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇమ్యూనిటీ సార్. మెయిన్ ఇమ్యూనిటీ ఉండాలి సార్. ఇమ్యూనిటీ లేనిది పద్దాక జబ్బును పడుతూ ఉండిద్ది కోడి. దానికి వచ్చే క్రాస్ చేసి మనం నెక్స్ట్ జనరేషన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాల్సింది మనం ఉంటాం, దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన మనం. ఈ ఇమ్యూనిటీ లేని బాడీకి, ఇమ్యూనిటీ లేని మేల్కి ఇంకో ఫిమేల్కి కలిపితే వచ్చేది కూడా అవుట్పుట్ కూడా ఇమ్యూనిటీ లేని వీక్ పిల్లలే వస్తాయి.
వీక్
అవి ఒక రోజు ఉంటాయో 10 రోజులు ఉంటాయో మనం చెప్పలేం. అదే మనం ఐడెంటిఫై చేసి ఇది వానలో, చలికాలంలో, ఎండాకాలంలో ఎటువంటి జబ్బునైనా సరే ఈజీగా తట్టుకొని నిలబడుతుంది, నిలబడింది, దృఢంగా ఉంది అంటే దాని దగ్గరికి మనం బ్రైడర్గా సెలెక్ట్ చేసుకోవచ్చు సార్.
దృఢంగా ఉండాలి.
ఇంకోటి దానిలో ఉన్న స్కిల్స్ కూడా మనం చూసుకోవాలి sir.
ఓకే. Flying skills,
flying skills కానీ దాని ఎబిలిటీస్ కానీ చూసుకోవాలన్నమాట.
రెక్క.
దాని వెన్నుబారు కానీ, దాని రెక్కబారు కానీ, దాని ఫేస్ కానీ, దాని లెగ్స్ మూమెంట్స్ కానీ, లెగ్ కానీ, స్ట్రక్చర్ కానీ, బాడీ స్ట్రక్చర్ కానీ, వీటితో పాటు
అంటే వీటి జాతి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? అంటే వీటిని బట్టే వాటిని డిసైడ్ చేస్తారా కస్టమర్ కానీ మీరు కానీ?
అంతే సార్, అంతే.
ఇప్పుడు
జాతి లక్షణాన్ని ఏ విధంగా గుర్తిస్తారు? అంటే వేటిని మీరు పరిగణలోకి తీసుకుంటారు?
అంటే ఇప్పుడు మేము చెప్పినట్టుగానే సార్, ఇప్పుడు జాతిని మేము ఎంచుకునేది ఏంటంటే ఒక్కొక్క బ్రీడ్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫేస్ స్ట్రక్చర్ ఉంటుంది సార్.
సేమ్.
మనకి ఎలా అయితే నలుపు తెలుపు ఎరుపు ఎలా అయితే మనం కూడా ఉంటామో, కోళ్ళలో కూడా బ్రీడ్ బట్టి దానికి డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఫేస్లో కానీ, ఆ బాడీ స్ట్రక్చర్ కానీ, ఆ హైట్లో కానీ, ఆ వింగ్ ఫార్మేషన్లో కానీ, ఆ ఫెదర్లో కానీ, స్కిల్లో కానీ ఈ డిఫరెన్స్ ఉంటుంది సార్. ఆ డిఫరెన్స్ని మనం క్యాచ్ చేసి దాన్ని బట్టి మనం పిక్ చేసుకోవడం జరుగుతుంది, కస్టమర్ అయినా సరే మనమైనా సరే.
మీ దగ్గర ఇంతకు ముందు ఏ వెరైటీస్ ఉన్నాయన్నారు? Bhimavaram, Peru, Indian.
Old line Indian ఉంది సార్ మన దగ్గర. అది 8 years నుంచి క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం. ఇంకా స్టిల్ అది చక్కగా క్రాస్ అవుతుంది, క్రాస్ చేస్తున్నాం, బ్రీడింగ్లో యూజ్ చేస్తున్నాను. ఇంకా అది ఇంకా భీమవరం అనేది మనకి అది ఒక పేరు సార్, అది ఒక ప్రౌడ్ మూమెంట్గా భీమవరం నుంచి అనేది పేరు పెట్టుకున్నాం మనం.
ఓకే ఓకే
అలాగే పెరుగు కానీ పెరువేన్ కానీ ఈ అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి వాటిని కూడా మనం ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని తీసుకోవడం జరుగుతుంది. వాటిని కూడా డెవలప్ చేసుకోవడం, వాటి నుంచి వచ్చే క్రాసింగ్ కానీ చేయడం కానీ అట్లా జరుగుతుంది సార్.
ఓకే.
ఇలా ఏదైతే తిరిగి క్రాస్ చేయలేని ఉందో స్వేచ్ఛగా ఉండాలి.
స్వేచ్ఛగా ఉండాలి అవి.
ఆ స్వేచ్ఛగా ఉన్న రోజున రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇలా చెట్టు నీడ ఉండాలి, చక్కగా చెట్టు కింద నీళ్లు ఉండాలి, అవి తాగడానికి ఫ్రెష్ నీళ్ళు ఉండాలి, మంచి ఫీడ్ పెట్టాలి, పెట్టెలు కూడా మంచి ఫీడ్ పెట్టాలి. ఏదో వడ్లు వేసామంటే వేసామని కాకుండా మంచి ఫీడ్ పెట్టగలిగితే అవి కూడా వచ్చేది కూడా మంచిగా బాగుంటుంది.
అంటే మీ ఫామ్లో అంటే చాలా పుంజులు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. అంటే అవన్నీ కూడా అంటే బ్రీడ్ ఒకటే అయినా అంటే వర్ణాలే డిఫరెన్స్, అంటే వాటికి జాతులు కాదు, అక్కడ
అవును సార్, అంతే సార్, అంతే. జాతులు కాదు సార్, జాతులు అనేవి ఇవే సార్.
వాటి కలర్ని బట్టే వాటికి ఒక పేరు పెట్టారు, అంతేనా?
వాటి కలర్ని బట్టి ఇప్పుడు ఆకాశంలో తిరిగే కాకిని బట్టి దీనికి భూమి మీద ఉన్న కోడికి కాకి అని, ఆకాశంలో తిరిగే పక్షి గద్దను బట్టి డ్యాగని బట్టి దీనికి డ్యాగ అని, అట్లా ఏది హంసను బట్టి దీనికి సీతు అని, అట్లా దీన్ని బట్టి ఆ రంగుని బట్టి దీన్ని క్యాచ్ చేసుకున్నారు సార్, దానికి నేమ్ పెట్టుకున్నారు.
ఆహా, ఒక నేమ్ పెట్టేశారు. మీకు అంటే మీకు తెలిసి అంటే వీటిలో ఎక్కువ వెయిట్ కోసం వస్తుంటారు కలర్స్ వైజ్ చెప్పగలమా?
కలర్స్ వైజ్గా ఎక్కువ సర్క్యులేట్ అయ్యేది మనం కస్టమర్ చాయిస్ని మనం ఎప్పుడూ జడ్జ్ చేయలేము సార్.
ఇట్లా
అందుకనే మన దగ్గర ఎప్పుడు కూడా ఆల్వేస్ 365 days అన్ని కలర్స్ ఉంటాయి.
అన్నీ ఉండేలాగా. ఆహా.
అబ్బరాసుల దగ్గర నుంచి, డాగల దగ్గర నుంచి, సీతువాల దగ్గర నుంచి, నెమల దగ్గర నుంచి, కాకుల దగ్గర నుంచి అన్ని కలర్స్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి మనం. ఎందుకంటే హై స్కేల్లో మెయింటైన్ చేస్తున్నాం సార్, హై స్కేల్లో ఫార్మింగ్ చేస్తున్నాం, హై స్కేల్లో బిజినెస్ చేస్తున్నాం. అప్పుడు కస్టమర్స్కి కన్జ్యూమ్ చేసే ప్రొడక్ట్ ఏంది అనేది మనం జడ్జ్ చేయకూడదు. వాళ్ళకి ఏది అవసరమో మనం అది ఇవ్వగలిగే ప్లేస్లో ఉండాలి, అంతే సార్.
ఇంకోటి ఈ బ్రీడింగ్ సెక్షన్లో అంటే మీరు ఉదాహరణకి 20 by 20 అన్నారు, స్పేస్ బాగానే ఉంది. అంటే దీనిలో ఒక 10 పెట్టెలను తీసుకొచ్చి 2 పుంజులను తీసుకొచ్చి దీనిలో వేయరు, ఎందుకంటే ఒకదానికొకటి డామినేట్ చేసుకునే ప్రయత్నం చేస్తాయా పుంజులు?
వేయండి సార్, డామినేట్ చేసుకునే ప్రయత్నం చేస్తే.
రెండు కూడా ఎవరికి వాళ్ళు తన ఆధిక్యాన్ని చూపించుకోవడానికి ట్రై చేస్తాయి, అంతేగాని మనం ప్లేస్ కలిసి వస్తుంది కదా అని ఎవరు కూడా మిస్టేక్ చేయకూడదు.
అవును సార్, అవును. ఎవరు కూడా ఆ మిస్టేక్ చేయరు సార్. పెంచుకునే వాళ్ళందరికీ తెలుసు.
ఆ మిస్టేక్ ఎవరు చేయరు సార్.
కొత్తగా వచ్చేవాళ్ళు అయితే చేయకుండా ఉండాలని మీరు చెప్తారు.
కొత్త డబ్బులు కదా సార్, ఇది చాలా డబ్బులు పెట్టి ఇది మామూలుగా మార్కెట్లో దొరికే నాటుకోడిలాగా కాదు సార్ ఇది.
అవును అవును.
ఇది మన దగ్గరికి కేవీఆర్ ఫార్మ్స్ అంటే పలానా కేవీఆర్ ఫార్మ్స్ అంటే యూట్యూబ్లో చూసే వాళ్ళు ఉంటారు, ఫేస్బుక్లో చూసే వాళ్ళు ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో చూసుంటారు. మంచి పేరుతోనే వస్తారు సార్. వచ్చి ఊరినే డబ్బులు
మీరు అంటే యూట్యూబ్ ద్వారా కూడా మీరు అంటే వెళ్తున్నారా మార్కెట్లో?
యూట్యూబ్ ద్వారా కూడా మాకు రెవెన్యూ వస్తుంది, మార్కెట్ వస్తుంది సార్.
అంటే ఏ విధంగా వెళ్తున్నారు యూట్యూబ్?
యూట్యూబ్ ద్వారా మేము ఏంటంటే కస్టమర్స్ తోటి మేము ఏదైతే ప్రొడక్ట్స్ సేల్ చేసుకున్నామో, మా దగ్గర ఏదైతే ఉందో దాన్ని డిస్ప్లే పెడుతూ ఉంటాం సార్. అప్పుడప్పుడు డిస్ప్లే, ఎప్పటికప్పుడు డిస్ప్లే చేస్తూ ఉంటాం.
ఆహా, ఎప్పటికప్పుడు
నచ్చిన వాళ్ళు వస్తూ ఉంటారు, అనౌన్స్మెంట్ లాగా చేస్తూ ఉంటాం అనమాట.
అనౌన్స్. ఆహా,
వచ్చి తీసుకొని హ్యాపీగా వెళ్తూ ఉంటారు.
నేమ్తోనే యూట్యూబ్లో వెళ్తున్నారా? కేవీఆర్.
KVR farms 1957 అని ఇప్పుడు కొత్తగా ఒక ఛానల్ పెట్టాను సార్.
ఆహా,
దానిలో సర్క్యులేట్ అవుతుంది సార్, యూజ్ అవుతుంది సార్.
మీకు అంటే మెయిన్ మార్కెటింగ్కి యూజ్ అవుతుంది.
ఇప్పుడు మనం అంటూ ఉన్నాం కాబట్టి పబ్లిక్ కోసం పెట్టాలి, మనకి ఇది లేకపోయినా
అదే అదే అదే. ఎప్పుడు అందుబాటులో ఏమున్నాయి అనేది ఫ్రెష్గా అప్డేట్ ఇస్తూ ఉన్నారు.
పెట్టాలి సార్, పెట్టాలి, అప్డేట్ ఇవ్వాలి. ఇటు ఫేస్బుక్లో అయితేనేమి, ఇన్స్టాగ్రామ్లో అయితేనేమి, ఇప్పుడు కొత్తగా టెలిగ్రామ్లో అయితేనేమి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటే కస్టమర్ మనకి ఇన్వాల్వ్ అవ్వడానికి ఇష్టంగా చూపిస్తాడు సార్, వచ్చి తీసుకోవడానికి.
ఇన్స్టాగ్రాము.
అది సార్.
ఓకే, అంటే మీకు వచ్చిన ఆర్డర్ని బట్టి ఈ బ్రీడింగ్లో అంటే ఎన్ని మీరు రెడీ చేయాలనేది డిసైడ్ అవుతారా?
లేదు సార్, మాకు ఏంటంటే కొంతమంది స్పెసిఫికేషన్ తోటి మాకు ఈ రంగు కావాలి, ఈ టైప్ పిల్లలు కావాలి అంటారు.
ఆహా
వాళ్ళ కోసం మేము ముందుగానే ప్రీ బుకింగ్స్ కానీ లేకపోతే అడ్వాన్స్ బుకింగ్స్ కానీ చేసుకోవడం, వాళ్ళకి నచ్చింది రెడీగా ఉండేట్టు చూసుకుంటాం.
ఆహా, లేదు అని చెప్పకుండా రెడీగా ఉండేటట్టే చూసుకుంటారు.
మాకు జనరల్గా మాకు ఈ పుంజు, ఈ పెట్టలు, ఈ మంచి అన్నీ ఉంటాయి కాబట్టి వాటితోటి యూనిఫామ్గా ఇలా గ్రేడ్లు గ్రేడ్లుగా చేసుకొని అక్కడికక్కడ సపరేట్ సపరేట్ పార్టీషన్స్ చేసుకొని అక్కడక్కడ పిల్లల్ని తీపిస్తాం సార్. ఆ పుంజుకున్న ఎనర్జీ స్ట్రెంత్ బట్టి అక్కడ ఉన్న పెట్టల్ని కౌంట్ బట్టి దాన్ని మల్టిప్లై చేసి డివైడ్ చేయబడటం జరుగుతుంది. అన్ని పెట్టల్ని వేసి ఒక పుంజుతోటి తీయడం జరగదు సార్, అంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో అలా జరగదు.
నెక్స్ట్ ఇక వీటిని పొదిగించడం కానీ హ్యాచరీ.
పొదిగించడం కూడా మేము ఇదివరకు బయట నుంచి ఈ పెట్టెలు తీసుకొచ్చేవాళ్ళం సార్. పూరి పెట్టెలు అంటే దేశీ పెట్టెలను తీసుకొచ్చేవాళ్ళం. అయితే పిల్లల్ని బాగా చేస్తాయి. కాకపోతే వాటితో వచ్చిన సమస్య ఏంటంటే వాటితో పాటు వైరస్, బ్యాక్టీరియా కూడా వస్తుంది.
ఆహా
వచ్చి ఇక్కడున్న పిల్లలతో పాటు ఆ కుంపటే కాకుండా వేరే పిల్లలు కూడా జారిపోతున్నాయి. తొందరగా ఎందుకు వస్తుందని చెప్పి మేము మా అనాలిసిస్లో అసలు అవి అనేది బయట మెటీరియల్ అనేది మన దగ్గర రాకూడదు సార్. రాకుండా చూసుకోబట్టి ఇవే చేస్తాయి. వీటికి 9 గుడ్లు వేస్తాం. పెట్టకొచ్చేసరికి 9 గుడ్లు వేసి కుంపటి తయారు చేసి పొదుగిస్తాం సార్. అందులో వస్తాయి 6-7 గుడ్లు పిల్లలు చేస్తాయి. కొన్నిసార్లు 9 చేస్తాయి, కానీ 1-2 పిల్లలు తల్లి తొక్కేసి అది జరుగుతుంది సార్. అది జారిపోవడం కానీ ఇట్లా జరుగుతుంది. మిగిలిన పిల్లలన్నీ కూడా జాగ్రత్తగా ఉంటాయి సార్. ఏం మనకి ఇంత మటుకు సరిపోతుంది. మిగిలిన ఇంకా కొన్ని అంటారా, వాటిని మన సీజన్ బేస్ చేసుకొని ఇప్పుడు వానాకాలంలో మనం పెట్టల కింద వేసినా కానీ సార్ ఉరుములు మెరుపులు వస్తుంటాయి.
ఆహా,
ఆ ఉరుములు మెరుపుల మూలన ఏంటంటే పెట్టల కింద వేసినా కానీ పిల్లలు రావు అని చెప్పి పెద్దవాళ్ళు నానుడు. అది మంచికో చెడుకో చెప్పారు.
అదే అదే.
అది మేము ప్రాక్టీస్ చేసి ఈ వర్కౌట్ అవ్వట్లేదు, అంతగా వర్కౌట్ అవ్వట్లేదు. మాకేంటంటే సార్ కమర్షియల్ లెవెల్లో కాబట్టి ఎక్కువ పిల్లలు కావాలి సార్. అప్పుడు ఆ టైంలో మేము పెట్టల కింద వేసి రిస్క్ చేసి పోతున్నాయి కాబట్టి మేము ఆ టైంలో ఇంక్యుబేటర్కి వేసుకుంటాం.
అవును.
ఇంక్యుబేటర్కి వేసుకోవడం వలన మళ్ళీ అదే 60 to 90% పిల్లలు అనేది మాకు వస్తున్నాయి. ఎందుకంటే ఇంక్యుబేటర్కి ఎర్త్ అని కనెక్షన్ ఉంటుంది, ఎర్త్ ఇస్తారు, కరెంట్ తోటి ఎర్త్ ఇస్తారు. ఆ ఎర్త్కి పైన ఉన్న దాంతో రియాక్టేషన్ అనేది ఉండదు. సో కంపల్సరీగా మనకి గుడ్ అనేది ఇబ్బంది పడకుండా లోపల పిల్ల అనేది చక్కగా రావడానికి మనకి ఛాన్స్ ఉంటుంది సార్.
ఓకే ఓకే అండి. ఈ బ్రీడింగ్ ప్రాసెస్ గురించి వివరంగా తెలియజేశారు. Thank you.
Thank you sir, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.